ఇప్పుడే అందిన వార్త, అమెరికా అధ్యక్షుడు సంచలనం, భారతీయులకు గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదాం. అమెరికా ప్రభుత్వం H-1B వీసాలు విషయంలో కీలక ప్రకటన చేసింది. 2027 ఆర్థిక సంవత్సరానికి H-1B వీసాల రిజిస్ట్రేషన్ షెడ్యూల్ను విడుదలైందనమాట. H-1B వీసాల కోసం దరఖాస్తులు రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈ ఏడాది మార్చి 4 నుంచి ప్రారంభించనున్నట్లు కూడా తెలియజేసింది. ఈ ప్రక్రియ మార్చి 20 వరకు కొనసాగుతుందని తాజాగా ఒక ప్రకటన అయితే రిలీజ్ చేసింది. వివరాల మేరకు H-1B వీసాలు కోసం దరఖాస్తులు అయితే ప్రక్రియ మార్చి 4వ తేదీన మధ్యాహ్నం 12 గంటల నుంచి ప్రారంభం కానున్నాయి. మార్చి 19వ తేదీ మధ్యాహ్నం వరకు ఆన్లైన్లో దరఖాస్తులకు అవకాశం కల్పించారు. లాటరీలో మెరిట్, అధిక వేతనం ఉన్న వారికి టాప్ ప్రయారిటీ ఇవ్వనున్నారన్నమాట. నైపుణ్యం ఆధారిత వెయిటెడ్ సెలక్షన్ పద్ధతిని ట్రంప్ సర్కారు అమలు చేయనుంది. ఇదే సమయంలో మల్టిపుల్ రిజిస్ట్రేషన్ మోసాలకు ఎస్ అనగా is check పెట్టే విధంగా చర్యలు తీసుకుంటుంది. మార్చి 31, 2026 నాటికి ఎంపికైన వారి వివరాలు వెల్లడించనున్నారు. ఎంపికైనటువంటి దాదాపుగా 2027 వీసా కింద అక్టోబర్ 1 నుంచి అమెరికాలో పనిచేయవచ్చు. ప్రస్తుతం చాలామంది భారతీయులు ఇంజనీర్లు, IT ప్రొఫెషనల్గా వీసా లాటరీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇదిలా ఉండగా H-1B వీసాల విషయంలో ట్రంప్ ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. వీసా లాటరీ విధానంలో ఒకే వ్యక్తికి ఒకే యజమాని ద్వారా ఒక్క రిజిస్ట్రేషన్ మాత్రమే చెల్లుబాటు అవుతుంది. ఒక యజమాని ఒక ఉద్యోగి పేరుతో అనేక రిజిస్ట్రేషన్ చేస్తే అవన్నీ కూడా రద్దు చేస్తారు. కాగా మొత్తం H-1B వీసాలు 8,005 అంటే 85,000 మాత్రమే ఉండగా అందులో 65,000 వీసాలు సాధారణ కేటగిరీకి, 20,000 వీసాలు వచ్చేసి అమెరికా మాస్టర్ డిగ్రీ పూర్తి చేసిన వారికి మాత్రమే కేటాయించారు. ఈ వీసాకు అర్హులైన బ్యాచిలర్ డిగ్రీ లేదా దానికి సమానమైన అర్హత కలిగి ఉండాలన్నమాట. అలాగే అమెరికాలో స్పెషలైజ్డ్ జాబ్ ఆఫర్ అయితే ఉండాలి. ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఉద్యోగి కాకుండా ఉద్యోగం ఇచ్చేటువంటి కంపెనీ లేదా యజమాని చేయాల్సి అయితే ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీజు కేవలం $10 మాత్రమే అయినా లాటరీ సెలెక్ట్ అయితే వీసా ఫీజులు, ఇతర ఖర్చులు ఎక్కువగా అయితే ఉంటాయన్నమాట.